Hey hello guys, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ వ్లాగ్ ఏంటంటే మా వినాయక చవితి shoot అనమాట. కంప్లీట్గా ఎలా అయిందంటే మేము మార్నింగ్ 11కి అనుకున్నాము, మా shoot అయితే ఈవినింగ్ 7:30కి స్టార్ట్ అయిందనమాట. ఎందుకు ఇంత లేట్ అయింది అన్ని వీడియోలో చెప్పేస్తాను. సో మేమైతే వినాయకుడి బొమ్మ కొనడానికి వెళ్ళాము విగ్రహానికి, నేను హరిత సిస్టర్. సో ఈ వినాయకుడి సెలెక్షన్కే మాకు ఇంత టైం పట్టింది. అండ్ చాలా షాపులు తిరిగాము. లాస్ట్కి మేము ఎక్కడైతే కొనాలనుకున్నామో అక్కడికి వెళ్ళి మళ్ళీ తీసుకున్నాం అనమాట. సో అరౌండ్ 900 అలా పడింది విగ్రహం. చాలా వెరైటీస్, నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే విగ్రహాలు వచ్చాయి. చాలా క్యూట్గా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి అనమాట. ఫస్ట్ మేము ఈ షాప్కి వచ్చాము, ఇది కాదని అన్నీ తిరిగి తిరిగి మళ్ళీ ఇక్కడికే వచ్చాము. సో ఏం తీసుకున్నా ఆల్రెడీ మీరు తమిళలో చూసుంటారు. సో ఈ తమ్ముడు ఉన్నాడు కదా, సో వీడు ఒక కారణం తీసుకోవడానికి, అక్క ఫస్ట్ వచ్చారు కదా తీసుకోండి అక్క ఇది అనేసి అని చెప్పేసి. నాకైతే పెద్ద సెలెక్షన్ తెలియదు. సో అక్క అయితే తీసుకున్నారు మంచిగా ఫోటోషూట్కి ఏది బాగుంటుంది ఏంటి అని చెప్పేసి ప్రతి బొమ్మ కూడా. సో ఫోటోషూట్లో క్లియర్గా క్లారిటీగా తెలుస్తుంది కాబట్టి సో మనకి మంచి కలగా ఉన్నది అండ్ నా శారీకి మ్యాచింగ్ అలా తీసుకున్నారనమాట. సో ఫైనల్లీ అక్క అయితే ఇది సెలెక్ట్ చేశారు. ఇది ఫైనల్లీ మేము తీసుకున్నాం, ప్యాక్ చేసేసి. ఇంకా చిన్న చిన్న షాపింగ్ కూడా ఉండిపోయింది, అంటే పువ్వులు కానీ బ్యాంగిల్స్ కానీ ఇవన్నీ తీసుకోవాలి కదా. సో ఇవన్నిటి కోసం కూడా షాప్ చేసి అండ్ నేను రెడీ చేయడం ఇవన్నీ ఇంత టైం పట్టింది. సో ఈ బుడ్డోడైతే మా వినాయకుడిని ఫుల్గా ప్యాక్ చేసేసి మాకు ఇచ్చేసాడనమాట. సో మేము తీసుకొని ఇవన్నీ షాపింగ్ చేసుకొని ఇంటికి వచ్చేసాము. సో ఈ క్యాట్ ఉంది కదా, సో ఆ సిస్టర్ పెంచుతున్నారు, దీని పేరు ఫిన్నీ. చాలా క్యూట్ అండ్ చాలా అల్లరి. అండ్ సో మొత్తం ఇంకా జ్యువెలరీ మొత్తం కొలాబ్కి తీసుకున్నాము. సో అవి కూడా అక్కడ వాళ్ళు ఊబర్ పెట్టేశారు. అండ్ మేకప్ చూసారా, ఒక సూట్ కేసు ఉంటాయి. సో హరిత సిస్టర్ వైజాగ్లో one of the number 1 makeup artist అనమాట. సో తను చాలా ఎక్స్పీరియన్స్డ్, మోర్ దెన్ 15 years. అసలు ప్రతి ఒక్కటి కూడా చాలా కాస్ట్లీ ప్రొడక్ట్సే వాడతారు. మేకప్ ఎయిర్ బ్రష్ అంటారు కదా, సో ఆ మేకప్ వాటర్ ప్రూఫ్ అండ్ ఇంకా చాలా బాగా చేస్తారు. మీరు ఎన్ని మేకప్ చూపిస్తా అచ్చు కుదిరినట్టు అంత బ్యూటిఫుల్గా మన స్కిన్ టోన్కి తగ్గట్టుగా చేస్తారనమాట. సో మేము ఎప్పుడు ఈ పాటికి 2-3 షూట్స్ చేసాము. సో అవన్నీ కూడా బ్లాక్ బస్టర్ అయ్యాయి చాలా బాగా. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ సూపర్ వచ్చాయి. ప్రతి ఒక్కటి చాలా బాగున్నాయి అనమాట. సో సిస్టర్ నేను ఇది చేద్దాం అండ్ యాక్చువల్గా సడన్గా అనుకున్నాము. ముందు రోజు నైట్ కాల్ చేసి రేపు చేద్దామా సిస్టర్ ఇలా అనుకుంటున్నామంటే ఓకే వచ్చేయండి అన్నారు. సో నెక్స్ట్ డేనే వెళ్ళిపోయాము. వెళ్ళిపోతే నేను సారీ అన్నీ కూడా మేము ఏంటి అలా అని చెప్పి కొంచెం ముందుగా మాట్లాడుకుంటామన్నమాట. ఎలాంటి జ్యువెలరీ అన్ని నేను శారీ చూపించాను అండ్ దానికి తగ్గ జ్యువెలరీ అన్నీ సిస్టరే సెలెక్ట్ చేశారు. మేకప్ కూడా చూసారా ఎంత క్లాస్గా నీట్గా సూపర్గా వేస్తారనమాట. మన ఫేస్కి తగ్గట్టుగా, మరీ అంత హెవీ కాకుండా మరీ లో కాకుండా ఫోటోషూట్కి తగ్గట్టుగా చాలా బాగా చేస్తారు. నాకు చాలా ఇష్టం తన మేకప్ అంటే. తనతో మేకప్ చేయించుకుంటే నేను అసలు కంప్లీట్గా ఇది తక్కువైంది అది తక్కువైంది అని అసలు నేను ఏమీ అన్ననమాట. కంప్లీట్గా సిస్టర్కి వదిలేస్తాను, మీ ఇష్టం ఎలా రెడీ చేసుకుంటారో రెడీ చేసుకోండి అని. అంత బ్యూటిఫుల్గా నేనే వావ్ వావ్ అనేలా తయారు చేస్తారు, అంత బాగుంటుంది అనమాట. సో వైజాగ్లో మీరెవరైనా కూడా దీనికి మేకప్కి మీరు బుక్ చేసుకోవాలనుకుంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా నేను కాంటాక్ట్ చేసినా మీకు తప్పకుండా నేను తన డీటెయిల్స్ అయితే పంపిస్తాను. సో ఆ ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా rajarani official అని ఉంటుంది. సో మీరు తప్పకుండా కాంటాక్ట్ చేయండి. డిఫరెంట్ హెయిర్ స్టైల్స్ వేయడం కూడా సో చాలా బాగా వేస్తారు సింపుల్గా. అండ్ మనకి చూడండి ఈ మెస్సీ బన్స్ కానీ వేసుకుని చాలా హెవీ అలా అనిపిస్తుంది కదా, తినతో హెయిర్ స్టైల్ వేయించుకుంటే అలా ఏమీ ఉండదు. మీరు ఫాలెస్గా చాలా బాగుంటుంది అనమాట. మీరు హెయిర్ స్ప్రేస్ కానీ ఇవన్నీ వేసినా కూడా తను నెక్స్ట్ మీరు అంత మేకప్ తీసిన ఇవి చేసినా నెక్స్ట్ ఒక 2-3 డేస్ మీరు అలా ఉంచుకున్నా కూడా అంత బాగుంటుంది, అంత పర్ఫెక్ట్గా. మళ్ళీ తను మనం తీసే వరకు కూడా అసలు చెక్కు చెదరకుండా ఉంటుంది, అంత బాగా వేస్తారు. అండ్ నాకు హెయిర్ స్టైల్ కానీ ప్రతిదీ కూడా నాకు ఏది సెట్ అవుతుంది అన్నీ కూడా సిస్టరే డిజైన్ చేసుకుంటారు ఎప్పుడు కూడా. మీకు ఇలా బాగుంటుంది ఇలానే బాగుంటుంది అని చెప్పేసి. సో మేము ఇంకా చాలా చాలా షూట్స్ అయితే ప్లాన్ చేస్తున్నాము. నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో మీకు తప్పకుండా మీతో షేర్ అయితే చేసుకుంటాను. మీరు మన ఛానల్ ఎలా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ వ్లాగ్ అయితే మా వినాయక చవితి పూజ వ్లాగ్ వస్తుంది. సో దానికి థంబ్నెయిల్స్ అన్ని రెడీ అవుతున్నాయి. అండ్ ఈ వీడియోస్ కూడా ఫొటోస్ కొంచెం లేట్ అయ్యాయి అనమాట, అందుకనే మనకి కొంచెం ఇది లేట్ అయింది. లేదంటే ఇంకా ప్రీవియస్గానే పెట్టేద్దును. మనకి దానివల్ల కొంచెం ఇదయిందనమాట. సో నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఐలైనర్ వేసారు చూసారా, అండ్ I మేకప్కి అయితే నేను సూపర్ ఫిదా అయిపోయాను, అంత బాగా చేశారు. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ సూపర్ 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 వచ్చాయి. ఆల్రెడీ రీల్స్ అయితే సూపర్ రీచ్ వెళ్ళాయి, చాలా బాగుంది. అందరూ కూడా సూపర్ ఉంది సూపర్ ఉంది సూపర్ ఉంది అని చెప్పారు. నెక్స్ట్ కమింగ్ షూట్స్ ఏంటి అని కూడా నన్ను అడిగారు. అండ్ నేను ఈ షూట్ చేసిన తర్వాత నాకు 4-5 యాడ్ షూట్స్ కూడా వచ్చాయి, అవి కూడా చేయబోతున్నాను. మీకు అవి కూడా పెడతాను. ఇంకా కొన్ని కొన్ని కొలాబ్స్ ఉన్నాయి, ఆ కొలాబ్స్ కూడా కంప్లీట్గా సో కాంటాక్ట్ అయ్యారన్నమాట, చెయ్యండి మేడం సో మా వాళ్ళతో అన్నారు. అండ్ నేనైతే చేస్తాను తప్పకుండా అని చెప్పాను. బెస్ట్ హారిక సిస్టర్కి నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను ఎప్పుడు కూడా, ఎందుకంటే దీంతో మేకప్ చేయించుకోవడం నాకు చాలా ఇష్టం. నన్ను చాలా బాగా రెడీ చేస్తారనమాట, నేనేనా అన్నట్టు చూసిన ప్రతి ఒక్కరు వావ్ అంటారు, అలా ఉంటదన్నమాట. సో కంప్లీట్ నా లుక్ చూసారా, ఫైనల్లీ అవుట్పుట్ అయితే అవుట్ స్టాండింగ్ అనమాట ఇంకా కంప్లీట్గా. సో సిస్టర్ వాళ్ళ హస్బెండే ఫోటోగ్రఫీ, తనకు కూడా అసలు అమేజింగ్ టాలెంటెడ్ పర్సన్. అసలు కంప్లీట్గా తనకి వర్క్ మీద ఎంత ప్యాషన్ ఉందంటే హస్బెండ్ అండ్ వైఫ్కి అంత ప్యాషన్ అనమాట. వీళ్ళిద్దరి దగ్గర ఉన్న వర్క్ వైజాగ్లో నేను ఎవరి దగ్గర చూడలేదు, అంత బాగా చేస్తారు. సో ఎలా తీయాలి ఏంటి అని వర్క్ మీద ఇంత డెడికేషన్ ప్యాషన్ కపుల్ వీళ్ళిద్దరు. సో నేను సిస్టర్ వాళ్ళ ఇంట్లోనే మనం షూట్ చేసాము. సాయినాథ్ బ్రో కూడా అంత బాగా తీస్తారనమాట ఫొటోస్. నాకు ఎలా తీసుకోవాలి ఏంటి స్టిల్స్ అన్నీ కూడా ప్రతి ఒక్కటి నేను జీరో మైండ్, ప్రతి ఒక్కటి రీల్ కానీ ప్రతి ఒక్క షార్ట్ కానీ ఎలా ఉండాలి ఏంటి ఎలాగ ప్రతి ఒక్కటి కూడా బ్రో కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చాలా బాగా చేశారు. సో ఫైనల్లీ నా షూట్ అయితే కంప్లీట్ అయ్యేసరికి 11 అయింది. అండ్ మా బావ వచ్చారనమాట. సో వీళ్ళందరూ మేమందరూ ఫ్రెండ్స్గా ఉంటాం చాలా బాగా. అండ్ కంప్లీట్గా మేకప్ కూడా రిమూవ్ చేసేసి నా హెయిర్ అంతా కూడా నేను కంప్లీట్గా నెక్స్ట్ డే అసలు హెయిర్ వాష్ చేస్తాము అండ్ హెయిర్ స్ప్రే అది వేసే కాబట్టి నాకు అలా ఏమీ లేదు. సో నెక్స్ట్ డే 2-3 ప్రమోషన్స్ కూడా నేను అలానే వెళ్ళాను, ఆ హెయిర్తోనే మంచిగా బౌన్సీగా సూపర్గా ఉందన్నమాట. సో ఫైనల్ అవుట్ఫిట్ వచ్చిన ఫొటోస్ అండ్ రీల్స్ ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను, మీరు చూసి ఉంటారు. అండ్ కంప్లీట్గా ఫొటోస్ అయితే ఇంకా రాలేదు, రాకనే అవి కూడా మీకు అప్లోడ్ చేస్తాను చూడండి. సో నా ఇన్స్టాగ్రామ్లో అయితే అప్లోడ్ చేస్తాను చూడండి, Rajarani official. సో ఫాలో అవ్వండి. నన్ను బ్యూటిఫుల్గా రెడీ చేసింది సిస్టరే అండ్ మీకు చూపిస్తున్నాను అనమాట. సో మీరు కూడా మేకప్స్ కానీ ఏమైనా బుక్ చేసుకోవాలనుకుంటే సో సిస్టర్ని తప్పకుండా మీరు కన్సల్ట్ చేయండి. ఇంకా మీరు హ్యాపీగా తనకి ఇచ్చేయండి తన వర్క్ని, తనైతే చేసుకుని వెళ్ళిపోతారు. సో మీకు ఎందులో కూడా కంప్లీట్గా సమస్య లేదు. సో సిస్టర్ వాళ్ళ పాప శివాని, సో తిను కూడా చాలా టాలెంటెడ్, కరాటీ అవన్నీ నేర్చుకుంటుంది, చాలా ఇంకా చిన్న పాప అనమాట. సో ఫైనల్లీ మా వినాయకుడిని చూసారు కదా, సో మా బుజ్జి వినాయకుడు. సో నేను దేనికే వినాయక చవితి రోజు పూజ చేశాను, ఆ వీడియో కూడా పెడతాను. సో ఫిన్ని అని పలకగానే పలుకుతుంది. సో ఫిన్ని చాలా క్యూట్ ఉంది, చాలా అల్లరిది. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మంచి మంచి బ్లాగ్స్ అయితే వస్తాయి. సో కంప్లీట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. సో మా బావ అయితే నన్ను పిక్ చేసుకోవడానికి వచ్చాడు అండ్ మేము బయట అలా తినేసి మా బుజ్జి వినాయకుడిని తీసుకొని మేము మా ఇంటికి వెళ్ళిపోయాం. సో ఇదైతే వ్లాగ్.